Hi friends, welcome to Shyam Institute. Daily current affairs 2025 January 8. Today current affairs headlines ఒకసారి చూద్దాం నాన్న. అంటే ఫస్ట్ వన్, మహిళల శరీరాకృతిపై వ్యాఖ్యలు లైంగిక వేధింపే. మహిళల్ని తక్కువ చేసి మాట్లాడినా, వారి శరీర ఆకృతి గురించి మాట్లాడినా అది లైంగిక వేధింపే అనేది ఇటీవల కాలంలో ఏ హైకోర్టు తీర్పిచ్చింది మాట్లాడతాం. జాగ్రత్త నాన్న, అమ్మాయిలు తక్కువ చేసి మాట్లాడినా, వారు పర్సనల్ గురించి మాట్లాడినా నువ్వు గ్యారెంటీగా కేసు ఫైల్ చేస్తారు నీ మీద, ఓకేనా? జాగ్రత్త. నెక్స్ట్ వన్, ఫ్రెంచ్ మితవాది జీన్ మేరీ లీ పెన్ మృతి, ఆయన చనిపోయినట్టు వార్తలకు వచ్చింది. నెక్స్ట్ వన్, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నా సేమ్ ఇదే మంత్లో జరుగుతాయి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, జారవ తెగ ప్రజలు భారత ఓటర్లుగా గుర్తింపు పొందారు. జారవ తెగ అంటే ఇటీవల కాలంలో జారవ తెగ వార్తల్లోకి వచ్చింది. ఎక్కడ, ఏ రాష్ట్రంలో, ఏ కేంద్ర పాలిత ప్రాంతం, చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. నెక్స్ట్, అత్యంత వృద్ధురాలు మరణం బ్రెజిల్. మరి ఇటీవల కాలంలో చూసాం, జపాన్లో 116 సంవత్సరాల వయసులో చనిపోయిన ఒక వ్యక్తి మాట్లాడడం. మరలా ఒక వృద్ధురాలు, ఒక బామ్మగారు వార్తల్లోకి వచ్చారు, ఆమె ఎవరు మాట్లాడదాం. నెక్స్ట్, ఆసియాలోనే అతిపెద్ద సాల్వే బేసింగ్ ఒక రీసెర్చ్ ఫెసిలిటీ, దాన్ని ఎవరు ఏర్పాటు చేశారు? ఏ ఐఐటి వారు. నెక్స్ట్ వన్, షేక్ హసీనా వీసా గడువును పొడిగించిన భారత ప్రభుత్వం. ఇవి మనకున్న హెడ్లైన్స్ జనవరి 8 యొక్క హెడ్లైన్స్ ఫ్రెండ్స్. ఫస్ట్ current affairs మనం గమనిస్తే, మహిళల శరీర ఆకృతిపై వ్యాఖ్యలు లైంగిక వేధింపే. అంటే అమ్మాయిల్ని తక్కువ చేసి మాట్లాడుతుంటారు కొంతమంది, వారి శరీర ఆకృతి గురించి మాట్లాడుతూ ఉంటారు, అంటే వాళ్ళ పర్సనల్ గురించి మాట్లాడుతూ ఉంటారు, అది కూడా లైంగిక వేధింపే. చూస్తూ ఉంటున్నాం ఇటీవల కాలంలో భారతదేశంలో తరచూ ఎక్కడో ఎక్కడో ఒక విషయం వస్తుంది అమ్మాయిల గురించి, వారికి రక్షణ లేదు నాన్న. అంటే కోల్కతాలో ఒక ట్రైనీ డాక్టర్ ఒక సామూహిక అత్యాచారం జరిగింది, అది మొత్తం ఇండియా మొత్తం వైరల్ అయ్యింది. 2012లో ఢిల్లీలో గ్యాంగ్ రేప్ జరిగింది. మరి ఆ సమయంలో ఇండియన్ గవర్నమెంట్ అంటే ఏం చేసింది, నిర్భయ చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మహిళలకు రక్షణ లేదు. పోనీ అదే సెకండరీ, ఏదో మహిళలకు రక్షణ లేదు అంటే ప్రమాదాలు జరిగే ప్లేస్లు ఉంటాయి. అయినా సరే ఒక ప్రదేశాలు, బహిరంగ ప్రదేశాలు వెళ్తున్న అమ్మాయిలు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాం మనం. అలా తప్పు కదా నాన్న, అలా చేయకూడదని ఇటీవల కాలంలో ఒక రాష్ట్రం వార్తల్లోకి వచ్చింది, ఒక రాష్ట్ర హైకోర్టు వార్తల్లో ఉంది, గుర్తుపెట్టుకుందాం. మహిళల శరీర ఆకృతిపై వ్యాఖ్యలు లైంగిక వేధింపు అనేది ఏ రాష్ట్రం తీర్పిచ్చింది అంటే కేరళ హైకోర్టు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇటీవల కాలంలో ముస్లిం వ్యక్తి, ఒక ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తి మరి ఎన్ని మ్యారేజెస్ అని చేసుకోవచ్చని ఇటీవల కాలంలో ఏ హైకోర్టు తీర్పిచ్చింది? ముంబై హైకోర్టు తీర్పిచ్చింది.
ఓకే, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తి ఎన్ని మ్యారేజెస్ చేసుకోవచ్చు అని ముంబై హైకోర్టు తీర్పిచ్చింది. ఇలా హైకోర్టులో ఏమైనా ఉంటే చూస్తూ ఉండాలి నాన్న. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మగదోమ వీర్యంలో విషం, మా డెంగీ ఫీవర్ కానీ మలేరియా ఫీవర్ని కలిగించే ఆడ అనాలిపిస్ దోమ వార్తలో ఉంది. దాన్ని అంతమొందించడానికి ఒక కొత్త ప్రయోగాన్ని ఇటీవల కాలంలో ఏ దేశ శాస్త్రవేత్తలు కనుగొన్నారు? ఆడదోమ మగదోమ సంభోగం చేసినప్పుడు పర్టికులర్గా ఆడదోమ చనిపోయినట్లు గుర్తిస్తారు, వార్తల్లోకి వచ్చింది. మనం ప్రధానంగా గమనిస్తే ఆడదోమలను అంతమొందించేందుకు కొత్త ప్రయోగము ఎవరు కనుగొన్నారంటే ఆస్ట్రేలియాలోని మెక్వారే యూనివర్సిటీ వారు, సరిపోతుంది. ఇటీవల కాలంలో మగదోమ వీర్యంలో విషము అని వస్తే ఆస్ట్రేలియాలో మెక్వారే యూనివర్సిటీ. మరి చూద్దాం, దీని ఉద్దేశం ఏంటంటే ఆడదోమలను కట్టడి చేసేందుకు మగదోమ వీర్యంలో విషపూరిత ప్రోటీన్లు ఉత్పత్తి చేసే ప్రక్రియపై దృష్టి పెట్టారు. ఏ దేశ శాస్త్రవేత్తలు అంటే ఆస్ట్రేలియా మెక్వారీ యూనివర్సిటీ. చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే ఫ్రెంచ్ మితవాది జీన్ మేరీ లీ పెన్ మృతి. అంటే ఫ్రెంచ్ మితవాది ఇటీవల కాలంలో చనిపోయినట్లు వార్తలకు వచ్చింది. ఆయన ఎవరంటే జీన్ మేరీ లీ పెన్ మృతి. అంటే ఏ దేశం అంటే ఫ్రాన్స్. ఫ్రాన్స్ మితవాద పార్టీ నేషనల్ ఫ్రంట్ వ్యవస్థాపకుడు, వలసలు బహుళ సంస్కృతులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గలమెత్తిన జీన్ మేరీ లీ పెన్ చనిపోయినట్లు వార్తల్లోకి వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే మరి ఇటీవల కాలంలో మనం తరచూ చూస్తున్నాం, ఎక్కడో ఏదో ప్రమాదం జరుగుతూ ఉంటుంది, ఎక్కడో చోట సైబర్ క్రైమ్స్ కానీ అంటే మోసాలు ఎక్కువ జరుగుతూ ఉంటున్నాయి. అటువంటిని అంతం చేయడానికి అంటే కేంద్ర ప్రభుత్వం పర్టికులర్గా సిబిఐ వారు ఒక పోర్టల్ని డెవలప్ చేస్తారు. దాన్ని ఆవిష్కరణ చేసిన వ్యక్తి ఒకవేళ ఎవరైనా దొంగతనం చేసి విదేశాలకు వెళ్ళిపోయినా విదేశాల్లో ఉన్న వ్యక్తులను కూడా మరలా భారతదేశానికి తీసుకురావచ్చు ఈ పోర్టల్ ద్వారా. ఎవరు ఆవిష్కరణ చేశారు అంటే అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి వారు దీన్ని ఆవిష్కరణ చేస్తారు. ఈ పోర్టల్ని డెవలప్ చేసింది ఎవరంటే CBI, Central Bureau of Investigation వారు. Sir launch CBI developed Bharat Pol అనే ఒక పోర్టల్ అన్న ఇటీవల కాలంలో ఎవరు అభివృద్ధి చేశారంటే సిబిఐ వారు. దీన్ని ఆవిష్కరణ చేసింది ఎవరు అంటే అమిత్ షా. భారత మండపంలో దీన్ని ఏర్పాటు చేస్తారు ఆవిష్కరణ. ఎవరైనా మోసాలకు పాల్పడిన వ్యక్తులు విదేశాలకు వెళ్ళిపోతే వాళ్ళు తీసుకురావడం. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్. అంటే ఢిల్లీ ముఖ్యమంత్రిగా అంటే గతంలో అరవింద్ కేజ్రీవాల్ అవినీతి ఆరోపణల కారణంగా రాజీనామా చేస్తారు. ఆ సమయంలో అతీసి మార్లెన సింగ్ రావడం జరిగింది. ఈ అతీసి మార్లెన సింగ్ ఒక ఉమెన్ అని చెప్పుకున్నాం. మరలా ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్ జరుగుతాయి. ఈ సమయంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం గమనిద్దాం. అంటే ఎన్నికల నోటిఫికేషన్ జనవరి 10వ తారీఖున, అంటే ఈ మంత్ ఇచ్చారు నాన్న. పోలింగ్ తేదీ ఫిబ్రవరి 5వ తారీఖున జరుగుతుంది. ఎలక్షన్ రిజల్ట్ కూడా మనకి ఫిబ్రవరి 8వ తారీఖున వెంటనే రావడం జరుగుతుంది. మరి మొత్తం వాటర్లో ఢిల్లీలో ఎంతమంది ఉన్నారంటే 1.55 క్రోర్స్. దీంట్లో పురుషులు 83.49 లక్షలు, మహిళలు 71.74 లక్షల మంది ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక కేంద్ర పాలిత ప్రాంతం ఢిల్లీ అనేది. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా జారావా తెగ ప్రజలు భారత వాటర్లుగా. ఈ జారావా తెగ ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. ఎక్కడంటే అండమాన్ నికోబార్ దీవులు. వారు ఒక ఆదిమ జాతికి చెందినవారు. ఇప్పటి వరకు వారు వాటర్స్గా గుర్తింపలేరు. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ భారత ఎన్నికల సంఘం వారు గుర్తించి వాళ్ళకు వాటర్స్ అవకాశం కల్పించారు, ఓటు వేసే అవకాశం కల్పించారు. అంటే 19 మంది సభ్యులను ఓటర్ల జాబితాలో. మరి అండమాన్ ఆదిమ జనజాతి వికాస సమితి సహకారంతో ఎన్నికల అధికారులు దక్షిణ అండమాన్ జిల్లాలో ఎర్కాటాంగ్లో జారవ తెగ సభ్యులకు ఓటు గుర్తింపు కార్డు అందజేశారు. ప్రత్యేక సంస్కృతి, వైవిధ్యమైన జీవన విధానం కలిగి అటవీ వనరులపై ఆధారపడి బ్రతికే ఒక భిన్నమైన తెగ, ఒక ట్రైబల్ నాన్న. లేటెస్ట్గా అండమాన్ నికోబార్ దీవుల యొక్క రాజధాని మార్చాం. గతంలో పోర్ట్ బ్లైర్ ఉండేది, శ్రీ విజయపురంగా మార్చాం. పోర్ట్ బ్లైర్ కొత్త పేరు శ్రీ విజయపురము. ఇటీవల కాలంలో వార్తలకు వచ్చిన జారవ తెగ ఎక్కడంటే అండమాన్ నికోబార్ దీవులు నివసిస్తూ ఉంటారు. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా అత్యంత వృద్ధురాలు మరణము బ్రెజిల్. చాలా ఓల్డెస్ట్ పర్సన్, ఒక బామ్మగారు 116 సంవత్సరాల వయసులో. లేటెస్ట్గా మనం డిసెంబర్ మంత్లో కూడా చెప్పుకున్నాం, డిసెంబర్ 29 current affairs. ఆ సమయంలో ఒక వ్యక్తి చనిపోయినట్లు 116 సంవత్సరాల వయసులో. అంటే ప్రపంచంలో అత్యంత వృద్ధురాలు మరణము ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే బ్రెజిల్. ఆమె పేరు ఎవరంటే సిస్టర్ ఇన్నా ఖానాబారో టకాస్. ఓకే, సిస్టర్ ఇన్నా ఖానాబారో టకాస్ 116 సంవత్సరాల వయసులో. ఇటీవల కాలంలో లేటెస్ట్గా డిసెంబర్ 29, 2024 జపాన్కు చెందిన వ్యక్తి కూడా మరణించారు, ఒక ఉమెన్. ఆమె కూడా 116 సంవత్సరాల వయసులోనే. ఆమె పేరు టోమికో ఇటుఖా. టోమికో ఇటుఖా. ఇవి రెండు ఇంపార్టెంట్ అవుతుంది మీకు.
సరే, నెక్స్ట్ current affairs. ఆసియాలోనే అతిపెద్ద సాల్వేవ్ బేసిన్ రీసెర్చ్ ఫెసిలిటీ అని వచ్చింది. ఏ ఐఐటి వరకు అనుకున్నారు? సింగిల్ లైన్, ఐఐటీస్ అనే పదం వస్తే సింగిల్ లైన్, నో డౌట్. ఓకేనా? దాని మీనింగ్ ఇవన్నీ అవసరం లేదు. ఓకే, ఆసియాలోనే అతిపెద్ద సాల్వేవ్ బేసిన్ రీసెర్చ్ ఫెసిలిటీ ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు కనుగొన్నారు? ఐఐటి మద్రాస్. మీకు ఐఐటీస్ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఐఐటి గౌహతి కానీ ఐఐటి ముంబై ఇవన్నీ చెప్పాం, ఒకసారి చూడండి. Next IIT Kharagpur, next IIT Hyderabad check చేసుకుంటే 1 or 2 marks వస్తాయి. భారతీయ పరిశోధన మరియు పరిశ్రమ అవసరాల కోసము పర్టికులర్గా దేనికోసం అంటే భారతీయ వాడరేవులు, జల మార్గాలు మరియు తీర ప్రాంత సమస్య పరిష్కారం సంబంధించి నెక్స్ట్ ఐఐటి మద్రాసు వారు వార్తల్లోకి వచ్చారు చూడండి. నెక్స్ట్ అంటే బంగ్లాదేశ్ పితామహుడు షేక్ ముజఫర్ రెహమాన్ అంటాం. బంగ్లాదేశ్ ప్రధానిగా షేక్ హసీనా గారు బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కారణం వల్ల 2024 ఆగస్టులో మన భారతదేశానికి రావడం జరిగింది. ఈ సమయంలో బంగ్లాదేశ్లో వారు ఏం చేశారు అంటే షేక్ హసీనా యొక్క పాస్పోర్ట్ని పూర్తిగా రద్దు చేశారు. మీరు మా దేశం రావాల్సిన అవసరం లేదు, గతంలో రండి అని చెప్పారు, ఇప్పుడు రద్దు చేశారు కంప్లీట్గా. ఇప్పుడు భారతదేశంలో ఉంది కదా, భారతదేశం వీసా యొక్క గడువును పెంచింది. షేక్ హసీనా, షేక్ ముజఫర్ రెహమాన్ అండ్ షేక్ హసీనా ఫాదర్ బంగ్లాదేశ్ జాతిపితగా పిలుస్తారు. పాఠ్యాంశంలో ఆయన పేరును తొలగించారని మాట్లాడుకున్నాం. నెక్స్ట్ నోట్లపైన ఆయన పేరును తీసేశారని మాట్లాడుకున్నాం. ఇవన్నీ చూడండి మీరు. షేక్ హసీనా వీసా గడువును పొడిగించిన భారత ప్రభుత్వము అంటే బంగ్లాదేశ్ ప్రభుత్వం పాస్పోర్ట్ను రద్దు చేసింది. లేటెస్ట్గా మనకి హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ వచ్చామా అంటే 2025 హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్. మరి హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2025 ప్రకారంగా మనం చూసుకుంటే ఫస్ట్ ప్లేస్ సింగపూర్ ఉంది. మరి ఇండియా ఇప్పుడు ర్యాంక్ ఎంత అంటే 85 అమ్మా, 85. Okay friends, all the best.